లేచి నిలబడు, నిలబడి. Right, okay. Rectangle, blue colour rectangle, green colour. Wow, wow, already shapes చేసిన నేను. Wow, <laughs> wow. Nani stop, Nani stop, Nani stop, Nani stop. ఇదేం లేరా, ఇది క్రేజీ రా ఫీలింగ్. అమ్మా వావ్, అరే శాలిని చూడరా ఏనుగు తొండం. ఇండ్లకెళ్ళి, ఇండ్లకెళ్ళి.
నాకు.
Wow, green colour square, green colour rectangle. కానీ యాక్చువల్గా ఇది రెక్టాంగిల్ కాదు, క్యూబ్ ఇట్లుంటాయిగా. గిదేరా నాని, గిదే. ఒక్క నిమిషం వస్తున్నావు. ఇందులో చూడు ఒకసారి, నిలబడి చూడు బంగారు. వావ్. ఇది ఎన్లరా? అబ్బా, ఎట్లా వేస్తుంది అనుకున్నా, సింపుల్గా వేసేసింది. కొంచెం సేపు పెట్టుకోరా, నేను తీసుకుంటా దాన్ని. కొంచెం సేపు గిది గిది పెట్టే లోపు. అది బర్పు అయిపోయిందా? వేసేసా. ఇది వెళ్ళరా? చూడు చూడు, ఏమన్నా అసలు ఎంత ఫాస్ట్గా వస్తున్నది కంక్లూజన్కి.
చూడు, మంచిగా చూడు. ఉల్టా పెట్టు ఒకసారి. ఉల్టానే వస్తుంది. పెట్టు. చిక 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 చిక. జై అయిపోయారా భయ్. ఇవన్నీ ఇక చిన్నప్పుడు నేర్చుకున్నాయి, పుట్టకన్నా ముందే. టూ. వద్దు బంగారు, అదయ్యో మిగతా వేయరా, కుచ్చుకుంటున్నది. తర్వాత దిద్దాం. ఇగో ఇదే, ఇది ఎల్లకెళ్ళి వేస్తావు చూడు. ఇది ఎన్ని వేస్తున్నావు చూడు. చూసేయు. ఉండని వెయ్యి, అందులో ఎన్ని వేస్తావు చూడు. షేప్ చూడు కరెక్ట్గా. నేను వేయన్నా. అరే బాప్రే, నాకు కూడా కన్ఫ్యూజింగ్ ఉంది. ఇగో, ఇగో, ఇగో నాని, ఇంట్లో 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 వస్తుంది. షేప్ కరెక్ట్గా చూడు, ఎంజాయ్ చేయి. అట్లా అట్లా. ఇంకొక రకంగా.
ఉల్టా సీదా.
నేనేనా? ఇంకేమన్నా ఎల్లో కలర్ స్క్వేర్ వేసి. సుస్సు పోవడం ఇంపార్టెంట్ కదా? కాదు, ఆట ఆడడం ఇంపార్టెంట్, ఎంజాయ్ చేయడం ఇంపార్టెంట్. ఏరా వేసి. ఏ బ్లూ కలర్, బ్లూ, బ్లూ, ఎల్లోనా? వేసి. ఇవి వేసి, మూడు వేసి.